ఓరి సజన్మ సాకార సద్గురిని గనరా, నర జన్మామిక దుర్లభమురా. ఈ జన్మామిక దుర్లభమురా. ఓరి సజన్మ సాకార సద్గురిని గనరా, నర జన్మామిక దుర్లభమురా. పంచాక్షరి మంత్రం పఠన చేయన్నా, పఠన చేసితే యముడు పారిపోనన్నా, పారిపోతే అంబ ఫలమిచ్చునన్నా, ఫలము నందిన వాడే పరమా గురుడన్నా. ఈ జన్మామిక దుర్లభమురా. ఓరి సా జన్మ సాకార సద్గురిని గనరా, నర జన్మామిక దుర్లభమురా. మూడారు వాకిళ్ళు మూయవలెనన్నా, ముక్తి వాకిట నిలచి తలుపు తీయన్నా, తలుపు తీసితే అంబ తేజమిచ్చన్నా, తేజ మందిన వాడే తాగురుడోయన్నా. ఈ జన్మామిక దుర్లభమురా. ఓరి స జన్మ సాకార సద్గురిని గనరా, నర జన్మామిక దుర్లభమురా. ఆరు నదుల మీద అంబ ఉందన్నా, అంబాలో దుర్గాంబ ఆట్లాడు నన్నా, ఆట్లాటలో మంచి అర్థముందన్నా, అర్ధమెరిగిన వాడే హరిగురుడోయన్నా. ఈ జన్మామిక దుర్లభమురా. ఓరి సజన్మ సాకార సద్గురిని గనరా, నర జన్మామిక దుర్లభమురా. జంట కోవులు రెండు అంటి ఊదన్నా, అంటి ఊది మేను మరచి ఉండన్నా, మేను మరచి గంట నాదా మినుమన్నా, నాదా మిని పోతులూరిని నమ్మి ఉండన్నా. ఈ జన్మామిక దుర్లభమురా. ఓరి సా జన్మ సాకార సద్గురిని గనరా, నర జన్మామిక దుర్లభమురా.
నాసికాలో దృష్టి నడిపించుమన్నా, నడిపించి మరి నీవు నమ్మి ఉండన్నా, నమ్మి నవరత్నముల పీఠమెక్కన్నా, పీఠమెక్కితే అంబా తా పిలుచునన్నా, పిలచినంతటా నీవు నిలచి ఉండన్నా, నిలచి ఉండిన వాడే నిజ గురుడోయన్నా, ఈ జన్మమిక దుర్లభమురా ఓరి సజన్మ చాకార సద్గురిని గణరా, నర జన్మమిక దుర్లభమురా. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. ఎంత చక్కగా వివరించారో. ఈ జన్మము ఎనభై నాలుగు లక్షల జీవరాశులలోనూ పవిత్రమైనటువంటి మానవ జన్మం. ఈ జన్మలోనే వృధా చెయ్యబోకు, సదా రాదు నీకన్నారు. ఇందులోనే పంచాక్షరి జపం కానుంచి సాధనలో నుంచి చేసుకుంటూ సాధనాతీతమైనటువంటి బోధన గనరా నాయన అని అన్నీ కూడా వివరించారు. కానీ దానిని అవగాహన, అవగాహన అంటే అది ఫస్ట్ నుంచి ముందు నుంచి కూడా చెయ్యాలి. ఏడు ఏడు కొండలు ఉన్నాయనుకోండి, ఏడు కొండలు ఒక్కసారి ఎక్కే దూకేద్దామంటే ఎక్కేయలేడు కదా. అలాగే ఇది ఎలా ఎక్కాలి అంటే పరమార్థాన్ని ఎరిగినటువంటి వాడికే అది తెలియబడుతుంది తప్ప ధరణిలో నారారు తత్వములో కావలనున్న తత్వంబు ఎవ్వడెరుగు. శివుడు గురు రూపమును వచ్చి చెప్పకున్న తెలియరాదు నవ్య తరభోగి శ్రీ సదానంద యోగి అన్నాడు. అందుకని ధరణిలో ఇరవై ఆరో తత్వమైనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకోవటం కోసం అంతటి పరమేశ్వరుడే సనకసనందనాది ఋషులు దగ్గరికి చేరి చర్చించాడట. పార్వతీదేవి అంతటిదే తెలుసుకున్నదట. అంటే గురు విద్య ఎంత గొప్పది అంటే గురువు లేని విద్య గుడ్డు విద్య అన్నారు. అందుకే అంత గొప్పదైనటువంటి దానిని తెలుసుకోవాలంటే అది కూడా జన్మ సుకృతం కూడా ఉండాలి. అంటే ఎక్కడి నుంచో కొనుక్కుంటే వచ్చేది కాదు, కానీ ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చేయకపోతే ఏది తెలియబడదు, మరి ఎక్కడిది అక్కడే ఉంటుంది. కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు చాలామంది అనేది ఏమిటంటే మరి పూర్వం నుంచి ఉన్నటువంటి ఈ ధర్మాన్ని ఈ ఇలా కోల్పోవడానికి కారణం ఏమిటి అని ఒక్క ప్రశ్న వేసుకుంటే, రెండు వందల సంవత్సరాలు మనకి బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేయడం వలన మన సాంప్రదాయం, మన కట్టుబాట్లు, మన యొక్క ఈ విధి విధానాలు మరుగుపడిపోవడానికి కారణమయ్యాయి. ఎందుకంటే వాళ్ళు కొట్టి నానా హింసలు పెట్టి మన భారతీయుల్ని అప్పటికి ఏ మతాలు లేవు. మన భారతీయుల్ని అన్ని కష్టాలు పెట్టి సంస్కృతి సాంప్రదాయాలకు దూరం చేశారు. ఎప్పటి వరకు వద్దు. ఇప్పుడు శేషమాంబ గారు కాదుందగా, శేషమాంబ గారు పరశురామ సీతారామ స్వామి చెల్లెలు అంటే శిష్యురాలు కూడా. ఆవిడి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి గొప్ప మహాతల్లి. ప్రతిరోజు హరిజన వాడల్లోకి గిరిజన వాడల్లోకి వెళ్ళి ఈ సజ్జన సాంగత్యం చేస్తూ ఉంటే ఆవిడ వల్ల వీళ్ళంతా కూడా మార్పు చెందుతున్నారు, ధర్మం వైపు మొగ్గుతున్నారని ఆనాటి ఈ ముస్లిం ప్రభుత్వం ఆవిడ్ని చంపేయడానికి షూటింగ్ ఆర్డర్ ఇచ్చిందంట ఆ రోజుల్లో. మరి ఎప్పుడు ఎప్పుడు దాకా కాదు, అంటే ఇలా ఇలాంటివి ఎన్నో ఎన్నో జరిగాయి. ఇది మనకి ఎన్నాళ్ళు అవ్వలేదు ఇది జరిగి కూడా. అప్పట్లో వాళ్ళు హైదరాబాదు సంస్థానం అంతా వాళ్ళ చేతుల్లో ఉండేదన్నమాట. ఆ విధంగా వరంగల్లో ఒక హరిజనవాడలో అప్పుడు గుళ్ళు గుడులు కూడా లేవు, ప్రతి చోట గుళ్ళు కూడా లేవు. ఒక చెట్టు మొదట కూర్చుని ఆవిడ ప్రతిరోజు సజ్జన సాంగత్యం చెప్పేదట. వాళ్ళంతా వచ్చి కూర్చుని హరినామస్మరణ చేస్తుంటే సందకాడ కూర్చుంటే తెల్లవారి కో కోడి కూసే వరకు కూడా చేసేవారట. సమయం తెలిసింది కదంట, అంత బాగా చేసేవారంట. అంతటి మహాతల్లకే ఆ విధంగా చేశారు. అలా ఎన్నో ఎన్నో చేశారు, ఎన్నో గాథలు జరిగాయి. అంటే ఇక్కడ మర్చిపోవడానికి కారణం ఏంటంటే, మన సాంప్రదాయాన్ని మరుగుపడిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసినటువంటి విధానాలను బట్టి ఇప్పుడు చాలా మట్టుకి ఒక రామాయణం అన్నా భారతం అన్నా భాగవతం అన్నా తెలియకుండా పోవడానికి కారణమయ్యింది. అంటే ఏమిటి, ఇప్పుడు ఇప్పటికి రెండు మూడు జనరేషన్లు వెనక్కి అసలు భగవద్గీత కానీ ఇవి కానీ ముందుకు తీసుకురాకపోవడం వల్ల పాశ్చాత్య దేశాల యొక్క అలవాట్లకి బానిసలైపోయి ఆ కల్చరే బాగుందనేటువంటి భావనలో ఉండిపోయి మన అసలుదైనటువంటిది మా మీనాక్షమ్మ గారు అనేవారు, బీటుమూకుడు వేసి కప్పెట్టేశారమ్మా, పెద్ద దీపం వెలిగించారు కానీ బీటుమూకుడు వేసి కప్పెట్టేశారమ్మా, వెలిగి ఎలా కనపడుతుంది అనేవారు. అంటే ఇక్కడ ఏంటి, అజ్ఞానం అనేటువంటి దాని చేత కప్పబడిపోయి ఉన్నాడు ఎవరు? మానవుడు. జ్ఞానానందము గనుటకు మానవ జన్మంబే గాని మరి ఒకటి ఉందా, నానా మతముల లోబడి కానక బ్రహ్మంబు నరులు పశులయ్యేదురు అన్నాడు. జ్ఞానం అనేటువంటి ఆనందము, అది ఆనందం అని చెప్పుకోవడానికి లేదు, అసలు కాదు అని చెప్పుకోవడానికి లేదు, అవును అని చెప్పుకోవడానికి లేదు. అంటే ఎవరికి తెలుసుకున్న వాళ్ళకి వాళ్ళకే అది అనుభవం తప్ప రెండో చెప్పుకోవడానికి లేదు. అంత గొప్పదైనటువంటి దాన్ని ఏం చేశారు వీళ్ళు?
మూసేశారు. పుస్తకం తెరిచుంటే చదవచ్చు, మూసేస్తే ఏమవుతుంది? చదివేది లేదు, వినేది లేదు, చెప్పేది లేదు. ఆ విధముగా చేశారు కనుక ఇప్పుడు మళ్ళా దీన్ని ముందుకు తీసుకురావాలంటే చిన్నప్పటి నుంచే వీళ్ళకి ఈ యొక్క ధర్మాధర్మ విచక్షణ నేర్పితేనే వస్తుంది తప్ప, లేకపోతే చిలకకి రామనామం చెప్పారట, రామ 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 అనేదంట. పిల్లొచ్చి పట్టుకుంటే కూసిందంట, దాని కోత కూసిందంట తప్ప రామనామం మర్చిపోయిందంట. అంటే ఇప్పుడు ఉన్నటువంటి భక్తులు ఎలా ఉన్నారు అంటే ఆ విధంగా ఉన్నారు అని. కానీ అలా ఉండకూడదు అని ఇక్కడ చెప్పవలసింది. ఇంతకీ అలా ఉండకూడదు. నిద్ర వచ్చే వరకు చచ్చే వరకు అన్నాడు. పుట్టినప్పటి నుండి భక్తి చేసితే కానీ ఆగామి సంచితం విడువబోదు, జ్ఞానుల వద్ద ఉపదేశం పొందితే గానీ మానవ జన్మకు ఫలితం లేదన్నారు. అందుకని ఎలా ఉండాలి? ఏది ఎలా ఉన్నప్పటికీ, ఏం చేసినప్పటికీ, ఎలా జరిగినప్పటికీ చేసేవాడు, చేయించేవాడు, చేయడానికి శక్తినిచ్చేవాడు, సర్వానికి నీదే భారం స్వామి అని ఆయన మీద భారం వేసుకుని సద్గురుమూర్తి మీద ముందుకు నడిచిపోవాలి తప్ప నేనేదో చేస్తున్నాను, నా వల్ల ఇంత జరుగుతుంది అనేటువంటి భావన వచ్చిందంటే ఇంకా అది నిలబడదు, దేనికదే విడిపోతుంది. అందుకే అహం రహితం కావాలి కానీ అహం సహితం కాకూడదని పెద్దలు చెప్పిన వాక్యం. జై సద్గురుభ్యో నమః.